తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనములు. బైబిల్ గ్రంథంలో రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 21వ వచనంలో ఒక మాట ఉంది. ఎక్కడైతే papamu ఎక్కువగా విస్తరించి ఉంటుందో అక్కడ దేవుని యొక్క కృప అధికంగా ఉంటుందని చెప్పి ఒక మాట ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 21వ వచనంలో. అయితే ఈ వాక్యం చాలా మందికి అర్థం కాక చాలా మంది ఎలా ఆలోచిస్తున్నారంటే, దేవుడు పాపం చేసే దగ్గర ఎక్కువ కృప చూపిస్తున్నాడు, అంటే పాపం చేసే వాళ్ళని ఎక్కువగా కాపాడుతున్నాడు అని చెప్పి ఈ రకంగా అర్థం చేసుకుని వాక్యాన్ని వాళ్ళకి నచ్చిన విధంగా అర్థం చేసుకుని జీవిస్తూ ఉన్నారు. కానీ దేవుడు చెప్పిన ప్రకారం ఆలోచిస్తే papamu చేసే వారి దగ్గర దేవుని యొక్క కృప ఎందుకు ఉంటుందని ఒక్కసారి ఆలోచిస్తే బైబిల్ గ్రంథంలో మనకు చాలా మాటలు ఉన్నాయి papamu గురించి. అందరికి తెలిసినటువంటి విషయం, papamu వలన వచ్చే జీతం ఏంటి? మరణము. అంటే దేవుని నమ్ముకున్న తన పిల్లలని దేవుడు ప్రతి మనిషిని కాపాడడం కోసం పాపం ఎక్కడ ఎక్కువగా ఉంటుందో అక్కడ తన పిల్లలు మరణం వైపు వెళ్తున్నారు, మరణము నుండి వారిని రక్షించాలి అనే ఒక ఉద్దేశంతో అక్కడ దేవుని యొక్క కృప ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఏదో ఒక రోజున మారతారు, నిజం తెలుసుకుంటారు, ఏ ప్రకారము జీవించాలో, ఏ రకంగా ఉండాలో, ఏ రకంగా జీవిస్తే దేవుడు కాపాడతాడో, దేవుడు అనేవాడు ఎవరో అనే విషయం ప్రతిదీ తెలుసుకుంటారని చెప్పి ఎక్కడ పాపం అధికంగా ఉంటుందో అక్కడ దేవుని యొక్క కృప ఉంటుంది. కానీ ఇది అర్థం కాక చాలామంది papamu చేసే దగ్గర దేవుడు ఉంటున్నాడు, దేవుడే కాపాడతాడులే, మనం పాపం చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు, దేవుడు మనల్ని ఎక్కువగా కాపాడుతున్నాడని చెప్పి ఈ రకంగా ఆ వాక్యాన్ని అర్థం చేసుకున్నారు. కానీ పాపము వలన వచ్చే జీతం మరణము. ఆ మరణ పంచుల వరకు నిన్ను తీసుకెళ్ళనీయకుండా దేవుని యొక్క కృప నిన్ను కాపాడుతుందన్న విషయం చాలా మంది మర్చిపోయి జీవిస్తున్నారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులరా, ఈ విషయం తెలుసుకుని మీ యొక్క జీవితంలో పాపం అనేది దరిచేరనీయకుండా చూస్తాడు దేవుడు. ఒకసారి చూస్తారు, రెండోసారి చూస్తారు, మూడోసారి చూస్తారు. కానీ పాపము చేస్తూనే చేస్తూనే ఉంటే ప్రేమించే దేవుడు శిక్షించే దేవుడుగా నీ ఎంతకు నువ్వే కొని తెచ్చుకుంటా ఉంటున్నావు. కాబట్టి ఆ వాక్యం ఉన్న ఉద్దేశాన్ని అర్థం చేసుకుని నీవు ఆలోచించే విధానం మార్చుకొని నీ పాపమును విడిచిపెట్టి దేవుని కోసం బ్రతకాలని చెప్పి ఈ కొద్ది మాటలు చెప్పడం జరిగింది. ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ ప్రభు పేరిట వందనములు.